Soundarya Lahari 24వ శ్లోకం. శ్రీదేవి తానే సృష్టి స్థితి సంహార తిరోధానములు అనుగ్రహము అనే పంచకృత్యములను నిర్వహింపచేస్తుందని ఈ శ్లోకంలో శంకరులు తెలిపారు. శ్లోకం. జగత్సూతే ధాత హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్నే తస్యమపి వపురీశస్తిరయతి సదాపూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివ స్తవాజ్ఞామాలంబ్య క్షణచలిత యోర్భూలతికయో. భావం: దేవి, క్షణకాలము చలించిన నీ కనుబొమ్మల యొక్క ఆజ్ఞను స్వీకరించి సృష్టికర్త అయిన బ్రహ్మ ఈ చరాచర జగత్తును సృష్టిస్తున్నాడు. హరి రక్షిస్తున్నాడు, రుద్రుడు సంహారం చేస్తున్నాడు. ఈ బ్రహ్మ విష్ణు రుద్రులను మహేశ్వర తత్వమైన ఈశ్వరుడు అంతర్హితము చేస్తున్నాడు. ఆ విధముగా బ్రహ్మాండ ప్రళయము జరిగిన తర్వాత సదాశివుడికి బ్రహ్మాండమును తిరిగి ఉత్పత్తి చేయవలననే కోరిక కలుగుతుంది. సదాశివ తత్వస్వరూపమైన సదాశివుడు బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వరుల తత్వచతుష్టయముతో కూడిన జగత్తును తిరిగి సృష్టిస్తాడు అని దీని భావం.